ఆగో గీ పిల్లలేంది క్లాస్ రూమ్లో కూడా శత్రీలు పట్టుకొని కూసున్నారని పరిశాన్ అవుతున్నారా? ఓ పారి మీదికి చూడుండ్రి, అసలు ముచ్చటైందో మీకే అర్థమైతది. చూసిండ్రు కదా గది పరిస్థితి. ఆనలకు క్లాస్ రూమ్ ఉరిసే వరకు పిల్లగాండ్ల బట్టలు పుస్తకాలు తడిచిపోయినాయట. గందుకే గిట్ల శత్రీలు పట్టుకొని పాఠాలు ఇంటున్నారన్నట్టు.
మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా క్లాస్ అభివృద్ధి చేయాలని ఎక్కువ ఎస్ఎస్ పుస్తకాలు ఇవ్వాలని కోరుతున్నాము.
మంచిర్యాలున్న కృష్ణపల్లి సర్కార్ బల్లె జరిగింది ఇది. ఇక గీ ముచ్చట మీద పిల్లగాండ్ల అయ్యవలు కూడా గరమై గిదేంది సార్లు అని అడిగితే మొన్ననే 2 లక్షల రూపాయలు పెట్టి మంచిగా చేపించినాం గాని నీళ్లు ఊర్సుడైతే ఆగుతలేవని చెప్తున్నారట. మరమ్మతులు చేస్తేనే గింత సక్కదనం ఉన్నదంటే ఇంకా అంతకు మునుపు ఇంకెట్లుండేదో. మరి ఆ మరమ్మతులు చేసినోళ్ళు ఎట్లా చేసిండ్రో గాని అయ్యా సార్లు జర పిల్లగాండ్ల తిప్పలు అర్థం చేసుకొని ఊర్వకుంట మల్లో పరి మంచిగా రిపేర్లు చేపియుండ్రి. లేకపోతే ఇయ్యాల పిల్లగాండ్లు శత్రీలు పట్టుకున్నారు, క్లాస్ రూమ్ నాని నాని పెచ్చులు ఊడిపోతే రేపు రేపు నెత్తికి హెల్మెట్లు కూడా పెట్టుకునే కథ అవుతుంది అని అంటున్నారు గీ వీడియో చూసినోళ్ళు.